జయేంద్ర! శృతి కళ్ళ నుంచి జలజల నీళ్లు రాలుతున్నాయి. అప్పటికే జయేంద్ర కళ్ళు అరమోడ్పులవుతున్నాయి. ఏ దేవుడు రక్షించలేని ఈ మారుమూల తనిప్పుడు చేస్తున్నది ప్రథమ చికిత్స మాత్రమే అని ఆమెకి తెలుసు. బ్రతికే నమ్మకం లేకపోయినా తన చీర చెరుగుని చించి దుఃఖాన్ని అదిమి పెడుతూనే కాటుకు ఎగువగా కట్టింది. చేతులు తడబడుతున్నాయి. మొత్తం నిలువునా కంపించిపోతోంది. చేతికున్న గాజు పగలగొట్టి గాయంపై క్రాస్ మార్కులా లోతుగా గంటు పెట్టగానే రక్తం ఉబికింది. నోటితో పీల్చాలని ఆమె ముందు కొరుగుతుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచిన జయేంద్ర వద్దన్నట్లు మరో చేత్తో వారించాడు బడలికగా. ప్రాణాల మీదికి తెచ్చుకోకు శృతి, నిస్త్రాణగా అన్నాడు. దీనికి నిజంగా కోరలున్నాయి, మృదువుగా నవ్వే ప్రయత్నం చేశాడు. మొన్న కాటేసిందనుకున్న సముద్ర సర్పం ఎన్ హైడ్రినాకి కోరలు లేవని తేల్చి చెప్పిన శృతికి ఇప్పుడు కౌంటర్గా మాట్లాడుతుంటే నిభాయించుకోలేకపోయింది. నన్నాపకు జయ, ప్లీజ్. ప్రాణానికి ప్రాణం పణంగా పెట్టడం నీ ధ్యేయం కాకూడదు శృతి. నాకు కాదు, ఈ సంఘానికి నీ అవసరం చాలా ఉంది. ఇక శృతికి రక్తం పీల్చే అవకాశం ఇవ్వనట్టు బాధతో మెలికలు తిరిగిపోతూ బోర్లా దొర్లిపోయాడు. జయా, జయా! అతన్ని నెట్టాలని, తన చికిత్స కొనసాగించాలని బలాన్ని కూడగట్టుకుంటూ చాలా ప్రయత్నం చేసింది. జయేంద్రలో కదలిక లేదు. అక్కడ గాలి స్తంభించిపోయింది. శాశ్వతమనుకున్న చెలిమికి ఇంత స్వల్ప వ్యవధిలో విఘాతం ఏర్పడినందుకు బాధో, లేక ఒక డాక్టర్ అయ్యుండి ఆ క్షణాన ఏమీ చేయలేని నిస్సహాయతకి దుఃఖమో నిశ్శబ్దంగా వెక్కిపడుతోంది. ఐదు నిమిషాల పాటు ఆమె ఎందరి దేవుళ్లకు మొక్కుకుందో, ఇదంతా ఓ స్వప్నమైతే బాగున్నని ఎన్ని శక్తుల్ని వేడుకుందో ఆమెకే గుర్తులేదు. నెమ్మదిగా కదిలాడు జయేంద్ర. ఆమె నిర్విణ్ణురాలై చూస్తుండగానే క్రమంగా చైతన్యాన్ని నింపుకుంటూ వెల్లకిలా తిరిగాడు. మూసిన కనురెప్పల అంచు నుంచి నీటి బొట్లు రాలుతుంటే అతడి పెదవులు కదులుతున్నాయి, ఏ మంత్రమో ఉచ్చరిస్తున్నట్టు. శృతి స్థాణువైంది. మరో రెండు నిమిషాల్లో కళ్ళు తెరిచాడు జయేంద్ర. జయ, నువ్వు! ఆమెకు తెలిసిన వైద్యశాస్త్ర పరిజ్ఞానం, నేర్చుకున్న హేతువాదాల ఓటమి సైతం ఆ క్షణాన అపదృశ్యమైన ఆనందాన్ని కలిగిస్తుంటే నిశ్చేష్టతగా మాటలు కూడగట్టుకుంటోంది. మృదువుగా నవ్వాడు అలసటగా కూర్చుంటూ. నువ్వు నమ్మని సిద్ధాంతం నన్నిప్పుడు బ్రతికించింది శృతి. నేనిప్పుడు మామూలు మనిషినే. ఎలా కింగ్ కోబ్రా కాటేసిన ఈ వ్యక్తి ఎలా బ్రతకగలిగాడు? అసలు ఇదంతా ఎలా సాధ్యమైంది? ఆమె విభ్రమంగా చూస్తోంది. నిర్మానుష్యంగా ఉన్న ఆ పొదల మధ్య ఇప్పుడతడు సర్పంలా అనిపిస్తుంటే అవాక్కయింది. శృతి! జయేంద్ర కళ్ళల్లో చిత్రమైన స్తబ్దత. పైకి లేచి నడుస్తున్నాడు. ఇప్పుడు నువ్వు చూసింది కల కాదు, నిజం. నన్ను నాగు కాటేసింది, నాలోకి విషం ప్రాకింది. కానీ నేనిప్పుడు బ్రతికాను. నీ మందుల మూలంగా కాదు, నా మంత్రాల ప్రభావంతో.
నిన్ను కాటేసింది కింగ్ కోబ్రా జయేంద్ర. విభ్రమంగా నేలచూపులు చూస్తూనే నడుస్తోంది శృతి. ఒక మనిషికి ప్రాణహాని కలగడానికి ఐదు మిల్లీలీటర్ల విషం చాలు. కానీ కింగ్ కోబ్రా ఒక్కసారి కాటుకే ముప్పై మిల్లీలీటర్లు ఇంజెక్ట్ చేస్తుంది. బ్రతకడం అసంభవం. ఓ క్షణం ఆగాడు. మరి నేనెలా బ్రతికాను శృతి? నీ శాస్త్ర విజ్ఞానానికి అందనిదంతా నిజం కాకుండా పోదు. నిజం శృతి, మామూలు సర్పం కాటుకి నేను అనువంతైనా చెల్లించను. కాని కరిచింది కళింగనాగు కాబట్టే నువ్వన్నట్టు కాస్త నీరసించాను అంతే. జయేంద్ర, కంగుమంది శృతి కంఠం. అసలు నువ్వెవరివి? ఇదంతా ఎలా సాధ్యమైంది? ఉవ్వెత్తున లేచిన ప్రశ్నల పరంపరతో అతన్ని నిలదీసింది. తనకతడి గురించి తెలిసింది ఎంత స్వల్పమో ఇప్పుడు స్పష్టంగా తెలిసిపోతుంటే ఉద్వేగంగా అడిగింది. అప్పటికే ఓ వంద గజాల దూరం నడిచిన జయేంద్ర ఓ బండరాతిపై చేతి నుంచి దూరంగా చూస్తున్నాడు. నాకు జవాబు కావాలి జయేంద్ర, నీ గురించి నాకు పూర్తిగా తెలియాలి, చెప్పు ప్లీజ్. తనని తాను నిగ్రహించుకోలేనట్టు చనువుగా వెనక్కి తిప్పుకుంది. అప్పుడు చూసింది జయేంద్ర కళ్ళల్లో నిలిచిన నీటి సుడుల్ని. కోరని రీతిలో గతం ద్వారాలు తెరుచుకుంటున్నట్టు సన్నని ప్రకంపన. నిన్ను నిన్ను నేను పరిచయస్తుడిగా ఇప్పుడు ప్రశ్నించడం లేదు జయేంద్ర. నా ప్రపంచమంతా ఆక్రమించిన నా మనిషిగా, నేను త్రికరణ శుద్ధిగా ఇష్టపడే నా వాడిగా అడుగుతున్నాను. జయేంద్ర పెదవులు అదురుతున్నాయి. నేను నిన్ను కోరుకుంటున్న ఆడదాన్నని ఇంత సూటిగా చెప్పడానికి సిగ్గుపడ్డం లేదు జయేంద్ర. తొలిచూపులోనే మానసికంగా నీకు చేరువైన దాన్ని. నీ అర్థం కాని ప్రవర్తనతో, నీ సాహసంతో నాకు తెలియకుండానే నీపైన ఇష్టం పెంచుకున్నదాన్ని. అవును జయేంద్ర, దీనికి నేను అర్హురాలినో కాదో నాకు తెలియదు. బట్ I love you, అందుకే అడుగుతున్నాను. నేను నీ మనిషినని, నా ప్రేమ అర్హమైనదని నువ్వు అనుకుంటే చెప్పు. ఈ విషయాన్ని నువ్వెలా జీర్ణించుకోగలిగావు? ఇది నీకెలా సాధ్యమైంది? నా బ్రతుకు తుఫానులో తారసపడిన ప్రియ నేస్తానివి. నువ్వు కోరుకుంటావేమో కానీ చేరువ కాలేని మనిషిని శృతి. ఒక నీటి బొట్టు అతని కనుకొలుకుల నుంచి నిస్సహాయంగా రాలిపడింది. నేను మనిషినే, కానీ నీ మనసును అంగీకరించలేని విషపూరితమైన ప్రాణిని. నిశ్చేష్టతగా వింటోంది శృతి. ఏ బడబానలపు ఉద్విగ్నతనో నిభాయించుకుంటూ రొప్పుతున్నాడు. నేను పెదవి విప్పితే గాయత్రి, నా తల్లి పేరు గాయత్రి. నిస్సహాయంగానే ఏనాడో నేల రాలింది. నేను పెరిగిన శారదా నది సైకతాలలో ఉదయ సంధ్యని వార్చుతూ వల్లించిన మంత్రపుష్పాలు లేవు. రేగి చెట్ల నడుమన నాన్నతో కలిసి తిరిగిన గరిక పచ్చదనాల్లోనో గడ్డి పువ్వులై రాలిపోయాయి. అతడి కళ్ళిప్పుడు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. నాన్న శివాలయ అర్చకుడిగా నేర్పిన ఓంకారం, అమ్మ పొత్తిళ్లలో నేను రుచి చూసిన మమకారం గడ్డకట్టి రెండు దశాబ్దాలు దాటిపోయాయి శృతి.
ఓ క్షణం ఆగాడు. గతం కరిగే వరదై మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్టు. అమ్మకి నాన్న దైవం, నాన్నకి శివుడే సర్వస్వం. అలాంటి నా బ్రతుకు గతి తప్పింది. భవిష్యత్తుని కాళరాత్రిగా మార్చింది ఓ శివరాత్రి. ఎలా? అర్ధరాత్రి శివాలయానికి వెళ్ళి శివుడికి అర్చన చేసి వస్తున్న అమ్మని బలవంతంగా నాశనం చేశాడు శివాలయ ధర్మకర్త కొడుకు. శృతి అప్రతిభురాలై వింటోంది. ఆ రాత్రి అమ్మ మామిడి తోపులో చెట్టుకి ఉరిపోసుకుని చనిపోయింది. నాన్నకి మతి భ్రమించింది. రెండు దశాబ్దాల పాటు శివుడి సేవకి అంకితమైన నాన్న అప్పటి నుంచే శివుణ్ణి ద్వేషించడం ప్రారంభించాడు. మాకు జరగాల్సిన న్యాయం బలవంతుడి అహంకారం మాటున సమాధి అయింది. మరో పల్లె మాకు ఆశ్రయమిచ్చింది. అక్కడే నన్ను పెంచాడు నాన్న. అక్కడి గుడిసెల్లో మనుషులతో పాటు బుట్టల్లో పాములుండేవి. మనుషులకి పాములకి మధ్య అసాధారణమైన సఖ్యత ఉండేది. వారి వృత్తి పాముల్ని పట్టడమే కాదు, పాము కాటికి బలైన వ్యక్తుల్ని మంత్రాలతో రక్షించడం కూడా. అలా జ్ఞానం తెలియని వయసులో నాకు సర్పాలతో చెలిమి ఏర్పడింది. నేను మంత్రాలని నేర్చుకున్నాను. నా పదో ఏటనే నాన్న చనిపోయాడు. చనిపోతూ చెప్పాడు. ఏమని? కేవలం నేను మంత్రశక్తి కలవాణ్ణి మాత్రమే కానని, నా శరీరంలో పాము విషం ఉందని. అంటే అర్ధోక్తిలో ఆగిపోయింది. నాకు గోరుముద్దలతో పాటు గరళాన్ని మింగించాడు. తన నమ్మకాన్ని నాశనం చేసిన శివుడిపై ద్వేషంతో గరళ కంఠుడైన అతన్ని మించి నన్ను గరళ శరీరుడిగా మార్చాడు. జయేంద్ర శ్వాస బుసలా వినిపిస్తోంది. ప్రపంచమంటే తెలియని వయసులోనే నేను నాన్న చేతిలో పావునయ్యాను శృతి. కారణమేమన్నా కానీ నా రక్తం విషమైపోయింది. మంత్రాలను ఉచ్చరించగల నా పెదవులు విషపూరితమయ్యాయి. కాబట్టే హుక్కుమారు సర్పరోషంతో నలిగిపోతుంటాను. నేను మనిషిని అన్న విచక్షణకి దూరంగా విసిరేయబడి కాటేసే కసితో కదిలిపోతుంటాను. శృతి ఆలోచిస్తోంది తార్కికంగా. అతడు చెప్పిన మాటల్ని శాస్త్రంతో సమన్వయపరుచుకుంటూ సరిగ్గా ఎక్కడా ఏ కేంద్రం దగ్గర అతడు పొరపాటుగా ఆలోచిస్తున్నది గ్రహించింది. పాము విషం అతడిపై పనిచేయకపోవడానికి కారణం మంత్రశక్తి కాదని విశ్లేషించబోతూ పక్కకి చూసింది. కానీ అప్పటికే జయేంద్ర నడుస్తున్నాడు నిశ్శబ్దంగా. పట్టపగలు పాఠశాలలో పదకొండు మంది పిల్లలు పాము కాటుకు బలి. కడుపు కోతతో శిలలైన కన్నతల్లుల విషాదగాథ. జంట నగరాలను మరోమారు చుట్టుముట్టిన మరణభీతి. ఆరిన చిరుదివ్వెల దారుణ మానవ హోమం. భాగ్యనగరంలో ఈవినింగ్ ఎడిషన్స్ హాట్ కేక్స్లా అమ్ముడుపోతున్నాయి. యుగ సంధ్య సమీపిస్తోందని ముందే తెలిసిన మనుషుల్లా కొన్ని ప్రాంతాలలో జనం గుమిగూడి గుండెలుగ్గబట్టుకుని అదే విషయం చర్చిస్తుంటే, మరికొన్ని చోట్ల కర్ఫ్యూ విధించినట్టు ప్రజలు ఇళ్లల్లో నక్కి ద్వారాలకు గడియలు బిగించుకున్నారు.
అందరిలోనూ ఒకటే ఆందోళన. భయంకరమైన విషసర్పం ముందు ఐదారు అడుగులుగా కనిపిస్తోందట. అదే అర నిమిషంలో ఆరు గజాల మించి విస్తరిస్తుందట. నల్లగా చాంతాడులా ఉండే ఆ సర్పం క్షణాల్లో కొండ చిలువంత లావుగా మారిపోతుందట. స్కూల్ ముందు నిలబడ్డ వాళ్ల కళ్ళ ముందే కనిపించినట్టే కనిపించి అదృశ్యమైందట. వేగం ఒడుపు చూస్తే అదో దేవతా సర్పంలా ఉందట. తొలిసారి పార్కులో ప్రత్యక్షమైన ఆ పాము నుంచి ప్రజల్ని కాపాడాలని ప్రయత్నించిన ఒక కస్టమ్స్ ఆఫీసర్ దాని తొలి కాటుకి బలైపోయాడట. నవాబుల కాలం నుంచే అబిడ్స్ ప్రాంతాన ఉన్న ఓ పెద్ద పాము పుట్టని నేలమట్టం చేసి జీపీఓ కట్టించారట. ఆ పగతో సరాసరి నాగలోకం నుంచి ఓ రాక్షస సర్పం నగరంలో అడుగుపెట్టిందట. కొన్ని పుకార్లు ఇలా నగరాన్ని చుట్టుముడుతుంటే మరికొందరు నిన్నగాక మొన్న జరిగిన సంఘటనలు పునరావృతమైనట్టు నిర్ధారించుకున్నారు. ఏ బస్సులో ఏ పాముందో, ఏ కారు డిక్కీలో ఏ పాము నక్కిందో, ఏ ఇంట ఏ పామును విడిచిపెట్టారో, ఏ చూరు పైనుంచి ఏ నాగు పైన పడుతుందో అని జనం గుసగుసల్లో పాము బుసబుసలు. అనుమానం, అసహనం. అసుర సంధ్య వేళకల్లా వార్త నగర పొలిమేరల్ని దాటి రాష్ట్రం సరిహద్దుల దాకా చేరిపోయింది. ఇదమిద్దంగా అది ఏ జాతి సర్పమో తేల్చలేని ప్రభుత్వం ప్రజారక్షణ కార్యక్రమానికి నడుం కడుతూ రంగంలోకి దిగింది. హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలలో ఎక్కడ చూసినా సాయుధులైన పోలీసులు, డాక్టర్లు, స్నేక్ స్క్వాడ్స్. మంత్రిమండలి సమావేశంలో తీర్మానించిన ప్రకారం ప్రధాన వీధుల్లో పోలీస్ జీపులు ప్రత్యేక ప్రకటనలు చేస్తూ గస్తీ తిరుగుతున్నారు. సరిగ్గా ఇదే సమయంలో డీసీపీ ప్రసన్నతో పాటు డీజీపీ ఉస్మానియా మార్చురీలో అడుగుపెట్టాడు. విష ప్రభంజన గర్జనలకు ఆహుతైన పసిపిల్లల కళేబరాల్ని చూస్తుంటే మూగబోయిన శంఖధ్వనుల్లా అనిపించి క్షణం పాటు శ్వాసని మర్చిపోయాడాయన. స్తంభించిన కాలసర్పపు పనుల ప్రేత కాంతులు మనసు మండిస్తుంటే రాలిన ఒక్కో లేత కుసుమాన్ని చూస్తూ ముందుకు కదులుతున్నాడు. నగరమంతా మరణయాతనతో మనోవేదనతో కంపించిపోతున్న ఆ తరుణంలోనే ఇందిరా పార్కు చీకటి పొదల్లో నుంచి విషపు గొంతుక తెరిచిన మాంబ చప్పుడు కాకుండా నిర్మానుష్యంగా ఉన్న రోడ్డుని చేరుకుంది. మరో అర నిమిషంలో దోమలగూడలోని ఓ ఇంటి ప్రాంగణంలో అడుగుపెట్టింది. అక్కడ తెల్లవారుజామున కాబోయే ఒక వివాహం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. చీకటిలో కాంపౌండ్ వాల్ సమీపంలోని ఓ పొదమాటున నక్కిన మాంబ సుమారు రెండు గంటల సేపు అక్కడ క్రమంగా ఎక్కువ అవుతున్న అలికిడి గమనిస్తోంది. అప్పుడు సమయం రాత్రి పది గంటలు కావస్తోంది. ఆ పెళ్లికి మరో నాలుగు గంటల తర్వాత వస్తున్న ముఖ్య అతిథి ఆర్థిక శాఖ మంత్రి నాగరాజు. ఒక ప్రత్యక్ష సాక్షి కథనం ప్రకారం ఈ మారణ హోమానికి కారణమైన సర్పం సుమారు పదహారు అడుగుల పొడవుంటుందని, డేఫోడిల్స్ పాఠశాలలో పసిపిల్లల్ని కాటేసిన మరుక్షణం మెరుపు వేగంతో అలవోకగా రేడియో ఆన్ చేసిన డాక్టర్ శృతి క్షణం పాటు తత్తరపడి వెంటనే వాల్యూమ్ని ఎక్కువ చేసింది. అది ఏ జాతికి చెందిన సర్పమో ఇదమిద్దంగా ఎవరూ గుర్తించకపోయినా మరణించిన పదకొండు మంది పసిపిల్లలకి చెందిన కుటుంబాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి తన సంతాపాన్ని. గాడ్! అంతవరకు తను విన్నది స్పెషల్ బులెటిన్గా గ్రహించిన శృతి రేడియో ఆఫ్ చేసి కొన్ని లిప్తల పాటు చేష్టలుడిగినట్టు నిలబడిపోయింది. అనంతం దాకా వ్యాపించిన చీకటి, గెస్ట్ హౌస్కి సమీపంలో కీచురాళ్ల రొద. అప్పటికే ఆమె శరీరం స్వేదంతో తడిసిపోయింది. ఇంతవరకు విన్న వివరాలు చేజారిన బ్లాక్ మాంబాకి సంబంధించినవేనని గుర్తించడానికి ఆమెకు ఆట్టే వ్యవధి అవసరం లేకపోయింది. కేవలం తన అలసత్వం, అనాలోచితంగా జరిగిన పొరపాటు కొందరి ప్రాణాలు కోల్పోవడానికి కారణమైంది. మాంబా ప్రత్యర్థుల అధీనంలో ఉందన్న ఆలోచన ఇన్ని అనర్థాలకు దారితీసింది. మాంబా పార్సిల్ తన దగ్గర లేని కారణంగానే కోట్ల ఖరీదు చేసే హెరాయిన్ కోసం బేరం పెట్టి కూడా మాట తప్పాడు బ్లాక్ మాంబా. ఇప్పుడెలా నగరంలో అడుగుపెట్టిన మాంబా మూలంగా ఇంకా ఎందరి ప్రాణాలకి హాని జరగబోతోంది? ఒకవేళ ముందే తను పోలీసులకి తెలియజేసి ఉంటే. ఉబికిన రెండు కన్నీటి బొట్లు మనసు పొరల్ని చీల్చి కళ్ళ అంచున చేరి ఘనీభవించాయి. ఇన్ని దారుణాలకి కేవలం తనే కారణమైనందుకు ఉద్విగ్నతో లేక మృత్యువుని చేజేతులా మారణాస్త్రంగా మార్చి మనుషులపైకి తనే విసిరినందుకు దుఃఖమో ఇక తమాయించుకోలేకపోయింది. జయ! ఆమె ఆర్తనాదం గొంతు నుంచి వెలువడకముందే పక్క గదిలోకి దూసుకుపోయింది. అంతే, నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. అక్కడ గదిలో నిన్న రాత్రి లాంటి వివసత్వంతో జయేంద్ర నలిగిపోతున్నాడు. అంతకు మించిన పెనుగులాటతో జీవితపు కొస కొమ్మలపై నుంచి లోయలోకి జారిపడే లేత శిశువులా బాధని బుసగా మార్చుకుని కుమిలిపోతున్నాడు. తన వాడన్న భావమో లేక తనకేమి కాదన్న తలంపో తొందరపాటో అతన్ని చేరి మెలి తిరుగుతున్న జయేంద్ర భుజంపై నెమ్మదిగా చేతినుంచింది. ముందు గదిలో గాలి తుళ్ళిపడేటంత బుసలాంటి నిట్టూర్పు. వెను వెంటనే తల తిప్పి చూశాడు. జయేంద్ర కళ్ళు మినుగురుల్లా మెరుస్తున్నాయి. భయంతో ఓ అడుగు వెనక్కి వేయబోయింది. కానీ అప్పటికే ఆలస్యమైంది. కాటేసే ఓ కళింగ నాగులా క్షణంలో ఆమెను చేరుకుని చేతులతో ఒడిసి పట్టుకున్నాడు. అప్పుడు చూసింది అతడి ఒంటిపై ఏ ఆచ్ఛాదన లేదన్న సత్యాన్ని. అది కూడా కాదు, ఆమెను హత్తుకుపోయిన జయేంద్ర శరీరం సెగలు కక్కుతున్న మన్మధుడి మనోవల్మీకంలా ఉంది. తప్పించుకోవాలన్న ఆమె పెనుగులాటలోనే చీర జారిపోయింది. ఒదిగిపోకూడదని శృతి ప్రయత్నం చేస్తుండగానే అతడి పిడికిలి ఆమె నడుంపై పియానో రీడ్స్ని శృతి చేసినట్టు కలతగా కదిలింది. ఆమె గొంతు శంఖంలో నుంచి ఓ ఆర్తనాదం వెలికి రాబోయింది. కానీ స్పృహలేని జయేంద్ర పెదవులు ఆమె అధరాలను తాకి కాంక్షని కోర్కెల తీర్థంగా మార్చాయి.
అక్కడే ఆమె ఓడింది. నిస్సత్వగా నేలపడిపోయింది. కొన్ని క్షణాల పాటు అది వివసత్వమో కోరని పరవసత్వమో పడగనీడని అనిపిస్తున్నా ఇక నిస్సత్వ నుంచి కూడగట్టుకోలేకపోయింది. ఒక సన్నని సంధికాలం, యవ్వన శిలా శాసనంలా తొలిసారి రాయబడిన చెరగని అక్షరాల లాంటి ఓ అపసదృశమైన స్పర్శో లేక కోరకుండా వాడి కోరలతో వేసిన సిలువ లాంటి అనుభూతో శృతి గొంతు నుంచి కెవ్వుమన్న ఆర్తనాదం వెలువడింది.